నమస్తే, welcome to Aadhan. అమెరికాలో పరిస్థితులు ఏమీ బాగాలేవు. అక్కడ మన వాళ్ళు ఉంటే వెంటనే సర్దేసుకొని వచ్చేయటం బెటర్. మనం సర్దుకొని రాకపోయినా సరే ట్రంప్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ పెట్టాబేడా సర్దుకొని హ్యాపీగా పంపించేస్తున్నాడు. వీసాలు రద్దయిపోతున్నాయి. చదువుకునే వాళ్ళకి చాలా గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. అక్కడ సోషల్ మీడియాలో పొరపాటున ట్రంప్కు వ్యతిరేకంగా ఒక చిన్న మెసేజ్ పెట్టినా, ఒక పోస్ట్ పెట్టినా వెంటనే వాళ్ళందరినీ కాళ్ళు చేతులు కట్టేసి మరి ఇండియాకు పంపిస్తున్నారు. ఇది నిన్న మొన్నటి వరకు పరిస్థితి. అయితే ఇప్పుడు అమెరికాలో కూడా పరిస్థితులు మారాయి. అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు ట్రంప్ విచ్చలవిడిగా చేసేటటువంటి పనులకు అడ్డుకట్ట వేస్తూ సరైన డైరెక్షన్లో దేశాన్ని నడపాలని సూచిస్తూ కొన్ని అడ్డగోలు నిర్ణయాలను కూడా తిరిగి తోడుతూ, ముఖ్యంగా భారతీయ విద్యార్థులతో పాటు ప్రపంచ దేశాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమెరికాకు వచ్చి చదువుకుందాం అనుకున్నా, ఆశ్రయం పొందుతున్నాం అనుకున్నా వాళ్ళందరినీ రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం భారతీయుల పరిస్థితి, భారతీయ విద్యార్థుల పరిస్థితి, అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, తాజా సమాచారం ఏంటి, ట్రంప్ అడ్డగోలు నిర్ణయాలకు విరుగుడుగా అక్కడ కోర్టులు కానీ మిగతా వ్యవస్థలు కానీ ఏం చేస్తున్నాయి, మరి కొత్తగా అక్కడికి వెళ్ళాలనుకున్న విద్యార్థులు వెళ్ళే అవకాశం ఉందా, వెళ్ళొచ్చా, వెళ్ళటం సేఫా కాదా అనే అంశాల మీద సమగ్రమైనటువంటి విశ్లేషణ అందించడానికి, పూర్తి సమాచారాన్ని అందించడానికి అమెరికా నుంచి ప్రముఖ న్యాయవాది అయినటువంటి భూమిరెడ్డి సాయి శ్రీనివాసరెడ్డి గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అనేక అంశాల మీద ఒకసారి మేమిద్దరం అనేక అంశాలను చర్చించి లోతుగా ఒక పరిష్కార మార్గాన్ని కూడా సూచించేటువంటి ప్రయత్నం చేస్తాం. రైట్, సాయి శ్రీనివాస్ గారు నమస్తే.
సార్ నమస్తే sir. Thank you sir. Thanks a lot. నా విన్నపాన్ని మన్నించి అతి త్వరగా మీరు నాకు రిప్లై ఇచ్చేసి ఈ ఇంటర్వ్యూ పెట్టినందుకు ముఖ్యంగా ఆదాన్ గారికి అలానే మీకు చాలా ధన్యవాదాలు సార్.
ఎస్, సాయి శ్రీనివాస్ గారు, మీరు కేవలం న్యాయవాదే కాకుండా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారి కుమారుడు కూడాను. సో సరే, ఆ రాజకీయ నేపథ్యం కాసేపు పక్కన పెడితే ప్రస్తుతం అమెరికాలో పరిస్థితి ఎలా ఉంది?
సార్ ఇప్పటికైతే నిన్నటి చాలా మంచి గుడ్ న్యూస్ వింటున్నాం సార్. ఈ స్టూడెంట్ వీసా టర్మినేషన్స్ కానీ ఈ H1Bs గురించి కానీ కొంచెం నిదానంగా స్లోగా డెసిషన్స్ తీసుకుంటున్నారు, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ ని అవాయిడ్ చేసి డెసిషన్స్ తీసుకుంటున్నారని ఒక మంచి హోప్ అనేది వస్తుంది నిన్నట్టుండి. I'm so happy for it sir. అట్లనే మీ అందరికీ తెలిసింటది, ఏప్రిల్ 4 నుండి సుమారు ఇంతవరకు 5,000 మంది స్టూడెంట్ visas టెర్మినేట్ అయిపోయినాయి సార్. అంటే వాళ్ళ దేశాలకు మీరు వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. కానీ నిన్నట్టుండి ఏమైందంటే కోర్ట్ అంటే వివిధ సందర్భాల్లో గత 3-4 రోజుల నుండి మంచి మంచి జడ్జ్మెంట్స్ ఇస్తున్నాయి సార్. అంటే ఏం కాదు, మీరు ఇక్కడే ఉండండి, చిన్న చిన్న కేసులకు మీ సర్వీస్ అనేది కోర్టులు సార్ ముఖ్యంగా అట్లనే నిన్న ఒక ఆశ్చర్యకరమైన విషయం ఒకటి జరిగింది సార్.
కోర్టులా?
ఎవరెవరు కోర్టుకు పోకపోయినా కానీ వాళ్ళందరి సెవీస్ అట్లనే స్టూడెంట్ visas మళ్ళీ రీఇన్స్టేట్ అయిపోతున్నాయి. అంటే ఇది ఆశ్చర్యకరంగా తీసుకొని వస్తుంది. అంటే దీని ఎఫెక్ట్ ఏంటి అనేది ఇంకా ఎవరికి అర్థం కావడం లేదు.
ఓకే. సో అంటే ఫస్ట్ నుంచి చూస్తే
సో అట్లా మనము
చాలామందిని ట్రంప్ అక్కడి నుంచి పంపించేశారు, వాళ్ళ వీసాలు క్యాన్సిల్ చేశారు. అసలు ఫస్ట్ దఫాలో అయితే మన భారతీయులనైతే కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి యుద్ధ విమానంలో అమృత్సర్లో మిగతా చోట్ల పడేసి వెళ్ళిపోయారు. అలాంటి భయానక పరిస్థితి చూసినటువంటి నేపథ్యంలో అసలు కొత్తగా అమెరికా వెళ్ళాలంటేనే భయపడిపోయే పరిస్థితి. సో మరి వారం రోజుల నుంచో 10 రోజుల నుంచో ఏం మారిందంటారు?
సో ఏమైందంటే సార్, గత ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏప్రిల్ 4 నుండి ఇప్పటి వరకు జరిగిన అంశాల గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం సార్. ముందుగా ఏమైందంటే ఏప్రిల్ 4 నుండి ఏప్రిల్ 7వ తేదీ వరకు సుమారు 7,000 అదే 5,000 మంది visas, స్టూడెంట్ visas టర్మినేట్ అయిపోయాయి.
ఓకే.
దేనికి టర్మినేట్ అయిపోయాయని కారణాలు చూసుకుంటే చిన్న చిన్న కేసులు, అంటే డ్రింకింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్, అంటే మందు తాగి బండి తోలడం కానీ, లేకపోతే షాప్ లిఫ్టింగ్ కానీ, ట్రెస్ పాసింగ్ కానీ, ఇవందరూ ఎవరెవరు మన స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళ స్టూడెంట్ స్టేటస్ టర్మినేట్ చేశారు. అంటే మీరు చదువుకోవడానికి అనర్హులు, మీరు త్వరగా ఎంత త్వరగా కావాలంటే అంత త్వరగా అమెరికా వదిలేసి వెళ్ళిపోండి. సో మీరు ఎంత త్వరగా కావాలంటే అంత త్వరగా అమెరికా వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పడం జరిగింది. దీనికి గల కారణాలు ఒక చిన్న సింపుల్ గా రీజన్ చెప్తాను సార్. ఏమైతుందంటే ఇది ఒక టెక్సస్ స్టేట్ లో జరిగింది. ఒక హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళిద్దరు యూజువల్ గా ప్రైవేట్ లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు అరుచుకుంటారు, కొట్టుకుంటారు, అది సహజం. ప్రైవేట్ అఫేర్ లో మనం ఏం ఇన్వాల్వ్ కాదు. బయట నుండి ఒక వ్యక్తి చూస్తాడు, బయట నుండి ఒక వ్యక్తి చూసి పోలీసులకు కాల్ చేస్తాడు, వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, ఇది డొమెస్టిక్ వైలెన్స్ కేసు అని. అప్పుడు పోలీసులు ఇట్లా లోపలికి వచ్చినప్పుడు తను వాళ్ళ వైఫ్ మీద చెయ్యడానికి పోతాడు సార్. అంటే క్యాజువల్ గా, అంటే నవ్వుకుంటాను లేకపోతే సీరియస్ గాను మనకు తెలియదు. అప్పుడు ఇది 2020లో జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్తారు, కోర్టుకు తీసుకుని పోయి కోర్టులో ప్రజెంట్ చేస్తే జడ్జి గారు 2 నెలల లోపల ఈ ఛార్జెస్ ని, అవును ఇది ప్రైవేట్ అఫేరు, ఈ ఛార్జెస్ ని డ్రాప్ చేసి వాళ్ళని వదిలేస్తారు. అతనికి 2020లో జరిగిన దానికి పాపం 2025 ఏప్రిల్లో తన సర్వీస్ ని టర్మినేట్ చేయడం జరిగింది. కానీ ఇంకా పెద్ద ఆశ్చర్యకర కారణం ఏంటంటే తన పాపం ఆల్రెడీ ఇండియాకు కూడా వెళ్ళిపోయాడు. మీరు అర్థం చేసుకోండి అంటే ఎంత భయాందోళనలో మన స్టూడెంట్స్ ఉండిపోయారు ఆ టైంలో అని.
ఓకే.
అట్లనే ఏమైందంటే సార్, ముఖ్యంగా ఏప్రిల్ 11వ తేదీ
అంటే ఈ కారణంతో ఏదో భార్యని కొట్టబోయాడు అని చెప్పేసి ఏదో కేసు పెట్టారు. ఆ తర్వాత కోర్టుకి వెళ్ళారు. కోర్టు కూడా అసలు ఈ ఛార్జెస్ కరెక్ట్ కాదు, అసలు ఈ కేసే కరెక్ట్ కాదని కొట్టేసినా సరే దాన్ని కారణంగా చూపుతూ, ఇప్పుడు 5 సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని కారణంగా చూపుతూ ఈరోజు వీసా క్యాన్సిల్ చేశారంటే అసలు రూల్స్ ఒప్పుకుంటాయా?
అంటే ఇక్కడ ఏమైందంటే సార్, ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు ఈ ఇమిగ్రేషన్ అండ్ నేషనాలిటీ యాక్ట్ ఆ పరిధిలో వాళ్ళకి అధికారాలు అనేది ఇస్తారు సార్. ఇక్కడ మనము F1 student status అంటే మనం విద్యార్థులు అమెరికాలోకి వచ్చి చదవడానికి F1 status అనేది కావాలి సార్. దాంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీరు ఏవేవి కండిషన్ వైలేట్ చేస్తే మీ సెవీస్ ని అంటే ఇక్కడున్న స్టేటస్ ని మేము రివోక్ చేసే అధికారం మాకుంది అని చెప్తారు సార్. కానీ అక్కడ కొన్ని వేరే కండిషన్స్ ఉంటాయి, అంటే వీళ్ళు చెప్పిన అధికారాలు ఉండవు. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు, మనం గత 7-8 సంవత్సరాల్లో మనం అమెరికాలో ఉన్నప్పుడు మన మీద ఏ ఏ కేసులు ఫైల్ చేశారు, మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫింగర్ ప్రింట్స్ ఇచ్చామా లేదా అని చూసి ఎవరెవరు ఫింగర్ ప్రింట్స్ ఇచ్చారో వాళ్ళందరికీ సెవీస్ టర్మినేట్ చేశారు. ఆ కేసులు ఉన్నాయా ఈ లేదా అనేది ఎక్కడ ఆలోచించలేదు. అంటే ఇది డిస్మిస్ అయిపోయినా ఆన్ గోయింగ్ కేసు అయినా కానీ, లేకపోతే వాళ్ళు ఆ ఫైన్ కట్టి వచ్చేసినా కానీ వాళ్ళు సిరీస్ టర్మినేట్ అయిపోతుంది. ఇంకా పెద్ద ఆశ్చర్యగల కారణం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మామూలుగా బండి తోలేటప్పుడు మీరు లేన్స్ మారిపోతుంటారు సార్, ఒక లేన్ నుండి ఇంకొక లేన్కి వస్తుంటారు. ఇక్కడ చాలా సీరియస్ అఫెన్స్ అది, దానికి కూడా సిరీస్ టర్మినేట్ చేసి ఇండియాకు పంపించేయాలని చూశారు.
అవును. సో ఇంత దారుణంగా ఉంది పరిస్థితి.
అంటే ఇది మన స్టూడెంట్లు చాలా భయాందోళన కారణానికే అవును సార్, మొన్నటి వరకు చాలా ఇంత దారుణంగా ఉన్నది. ఇప్పుడు మాత్రం చాలా కోర్టులు కూడా చాలా బాగా ఫేవర్ గా కోర్టులు కూడా అంటే ఈ ఇమిగ్రేషన్ అండ్ నేషనాలిటీ యాక్ట్ ని, అలానే amend number 5 bill of rights లో కానీ ఇవన్నీ రెండు ఇంటర్ప్రిట్ చేసి చాలా మంచి జడ్జ్మెంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది సార్. అంటే టెంపరీ రెస్ట్రైనింగ్ ఆర్డర్ అంటే ఏ అధికారి కానీ ఈ స్టూడెంట్స్ వీసాస్ టర్మినేట్ అయిన వాళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు, మీకు అధికారం లేదు, మీరు అరెస్ట్ చెయ్యకండి, వాళ్ళు చదువుకోనివ్వండి అని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.
సో మరి
సో దానివల్ల మన విద్యార్థులు
గతంలో చాలామందికి వీసాలు రద్దయ్యాయి కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అందులో ఇండియా వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఇందాక మీరు చెప్పిన కేసులో లాగే ఇండియా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
సార్ ఇక్కడే ఇప్పుడు నిన్నట్టుండి ఆ క్వశ్చన్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి సార్. ఇప్పుడు చాలా మంది చదువు మధ్యలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మేలో గ్రాడ్యుయేషన్ అయిపోయిందంటే సార్, మే కన్నా ముందే వీళ్ళు అంటే మన సిరీస్ టర్మినేట్ అయిపోయిన వెంటనే వీళ్ళు ఇండియాకి వెళ్ళిపోయారు. వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది చాలా ఆందోళనకరంగా ఉంది. ఇక్కడ రెండు డిఫరెన్సెస్ అనేది ఒకటి అర్థం చేసుకోవాలి సార్. ఒకటి F1 student visa అనేది ఏంటంటే మనకు అమెరికాకి రావడానికి టికెట్ లాంటిది. అట్లనే F1 student status అనేది ఏంటంటే మనం ఇక్కడ వచ్చి చదువుకోవడానికి మనల్ని అందరూ పర్యవేక్షణలో ఉంచడానికి సెవీస్ అనేది పోర్టల్లో మనల్ని ఎక్కిస్తారు. అంటే మీరు ఏమేం చేస్తున్నారు, అంటే మీరు చదువుకోవడానికి వస్తే చదువుకుంటున్నారా, లేకపోతే ఇల్లీగల్ గా పార్ట్ టైం చేస్తున్నారా, మీరు ఏదన్నా ఇల్లీగల్ గా ఏదన్నా యాక్టివిటీస్ చేస్తున్నారా, డ్రగ్స్ అమ్ముతున్నారా, అది ఇది అనేది దాని ద్వారా చెక్ చేస్తుంటారు. అంటే మీరు కోర్స్ వర్క్ కరెక్ట్ గా చేస్తున్నారా లేదా. ఇక్కడ ఏమైందంటే మన అందరి విద్యార్థులకి ఏమైందంటే రెండు టర్మినేట్ అయిపోయినాయి సార్. ఇక్కడ మనకు ఇక్కడ సెవీస్ టర్మినేట్ అయిపోతే ఏం ఇబ్బంది ఉండదు, మీరు వేరే కాలేజ్ చూసుకొని మళ్ళీ దాన్ని పునరుద్ధరించుకోవచ్చు. కానీ వీసా అనేది టర్మినేట్ అయితే ఏంటంటే మీరు ఒక్కసారి అమెరికా వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ రిటర్న్ రాలేరు.
ఇప్పుడు మీరు అడిగారు చూడండి, వీళ్ళ పరిస్థితి ఏంటి ఇండియాకి వెళ్ళినది అంటే, వాళ్ళు ఇప్పుడు అమెరికా తిరిగి రాలేరు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే కొత్త వీసా వేసుకొని రావాలి.
సో కోర్టులు వీసాలు పునరుద్ధరించలేవా?
అట్లా ఇంకొక సమస్య లేదు సార్. కోర్ట్ ఈ వీసాలు పునరుద్ధరించాలంటే అది వీసా ఎవరిస్తారు మనకు? మన కంట్రీ వాళ్ళు ఇస్తారు. మన కంట్రీలో మన కౌన్సిలేట్కి వెళ్ళి అక్కడ నుండి తెచ్చుకుంటాం. అది ఎక్కడే గాని జుడిషియల్ రివ్యూ అనేది చెయ్యలేమని కోర్టు చాలా క్లియర్ గా చెప్పింది.
సో మరి సరే, ప్రస్తుతం అయితే ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టడం, ఇష్టం వచ్చినట్లుగా వీసాలు రద్దు చేయడం అయితే ఆగిపోయింది.
ప్రతి సమస్య ఇక్కడ ఏమైతుందంటే ఇప్పుడు యూజువల్
కానీ ఆల్రెడీ రద్దయినటువంటి వాటిని మాత్రం తిరిగి పునరుద్ధరించారు కోర్టులు. వాళ్ళు కొత్త వీసాలు పెట్టుకోవటం, కొత్త వీసాలు పెట్టుకొని రావటం తప్ప మరొక మార్గం అయితే లేదు. సో ఇలా దుర్మార్గంగా ఎవరినైతే రద్దు చేసి పంపించారో వాళ్ళకి నెక్స్ట్ టైం వీసాల కోసం ప్రయత్నం చేసినప్పుడు కొంత ఏమన్నా ఆ సానుభూతి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చే అవకాశం ఉందా వీసా?
అంటే ఇక్కడ సరే, ఇప్పుడు మామూలుగా ఏ వీసాకైనా కానీ ఇప్పుడు మీరు అమెరికా దేనికి రావాలనుకుంటున్నారనే చూస్తారు సార్ ఫస్ట్. మీరేంటి, మీరు చదువుకోవడానికి వచ్చిన అనుకో, చదువు అయిపోయిన తర్వాత మీకేం పని అమెరికాలో? సింపుల్ క్వశ్చన్ వాళ్ళు అడిగేది.
ఓకే,
మళ్ళీ వెళ్ళి చదువుకుంటామంటే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు.
<laughs> కంటిన్యూ చేయండి.
అట్లనే ఇంకొకటి కూడా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంకొకటి కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సార్, ఇక్కడ మనం ఫస్ట్ టైం ఒకసారి వచ్చి చదువుకొని పోయినాం సార్. సెకండ్ టైం మళ్ళీ వీసాకి వెళ్ళినప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, మీరు దేనికి మళ్ళీ వెళ్తున్నారు? ఇంకొకసారి చదువుకోవడానికి వెళ్తున్నామంటే వాళ్ళు ఎట్లా నమ్ముతారు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ఏమనుకుంటారు, మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ జాబ్ చేయడానికి ప్రయత్నిస్తారు, అమెరికాలో సెటిల్ కావడానికి ప్రయత్నిస్తారని వాళ్ళు వీసా రిజెక్ట్ చేసేస్తారు. అది ప్రాబ్లం ఇక్కడ. సో దానివల్ల ఇప్పుడు ఏమైతుందంటే మన ఇండియా వెళ్ళిన వాళ్ళకు ఒకటే ఒక ఆప్షన్ ఏంటంటే మళ్ళీ H1B అనేది ఒకటి ఉంటుంది సార్. అంటే ఇక్కడికి వచ్చి వర్క్ చేయడానికి ఒక ఆథరైజేషన్ వీసా, దాని మీద వేసుకొని రావాల్సిందేదే తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు సార్ ఇప్పుడు.
ఓకే. సో ఇప్పుడు కొత్తగా అమెరికా వెళదాం అనుకుంటున్న వాళ్ళు ఎంఎస్ చేద్దామనో, మరొక కోర్స్ చేద్దామనో, లేదంటే ఏదన్నా డిగ్రీ కోసం ప్రయత్నం చేస్తానో అమెరికా వెళదాం అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సజెషన్ ఏంటి? ఎందుకంటే ట్రంప్ ఉన్నంతకాలం మనకు కష్టమే, ఏదో ఒకటి చేస్తాడు, ఏదో అంటే భూతద్దం పెట్టుకుని చూసి మరీ ఎలా కొలగ మన ప్రయత్నాలని ఇది చేస్తాడు అని చెప్పేసి అన్ని రకాలుగా భయాందోళన అయితే వ్యక్తమవుతున్నాయి. సో మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, కోర్టులు ఇన్వాల్వ్ అవుతున్నాయి, కోర్టులు అడ్డగోలు నిర్ణయాలను సమర్థించట్లేదు, తప్పుపడుతున్నాయి అని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు ధైర్యంగా రావచ్చా?
సార్ ఇక్కడ ఎప్పుడైనా కానీ ట్రంప్ కూడా వివిధ సందర్భాల్లో ఒక విషయం చెప్పారు సార్, మీరు లీగల్ గా వచ్చి లీగల్ గా పని చేసుకొని లీగల్ గా చదివితే నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను.
కానీ మీరు ఇక్కడికి వచ్చి ఇల్లీగల్ యాక్టివిటీ చేయాలనుకుంటే మాత్రం నేను ఉపేక్షించనని చెప్పాడు. ఇది చాలా క్లియర్ గా ఇప్పుడు కూడా చాలా మంది సార్, అంటే మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. చాలా మంది మన ఇండియన్స్ కూడా ఇక్కడికి వచ్చేసి ఇల్లీగల్ గా పార్ట్ టైం చేయడము, కాలేజీలు పోకోకుండా రెస్టారెంట్లు పనిచేయడం.
కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే సార్ శ్రీనివాస్ గారు మీరు చెప్పేది కరెక్టే. కానీ ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే, మీరే ఇంతకు ముందుకు చెప్పారు, రోడ్డు మీద లైన్ దాటినా, ఏదన్నా డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటిదైనా, ఇంకా ఇంకా చిన్న చిన్న కేసులు, ఇంట్లో మొగుడు పెళ్ళాలు తగుబడ్డా సరే, పక్కింటోడు ఎవడో ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చినా సరే, అలాంటి చిన్న చిన్న విషయాలను కూడా సాకుగా చూపించి భూతద్దంలో పెట్టి రేపు వీసాలు రద్దు చేస్తుంటే, ఇప్పుడు ఎంత లీగల్గా వచ్చినా సరే ట్రంప్కు మూడు బాగాలేకపోతే, ట్రంప్కి ఎక్కడన్నా మండితే వెంటనే మనకు ప్రమాదం అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి కదా.
అంటే ఇక్కడ సార్ అదే సార్, ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సి, ఒక్కసారి మనం F1 student status కి వచ్చిన తర్వాత మనకి ఏం అవసరం, ఏ క్రిమినల్ పని అయినా చేయడం అంటే కొన్ని సందర్భాల్లో తప్పే. అంటే ఏంటంటే ఇప్పుడు ఆ హస్బెండ్ వైఫ్ విషయం కానీ, లేకపోతే మనం ఏదైనా చిన్న చిన్న ట్రాఫిక్ వైలేషన్, ఇవన్నీ క్యాజువల్ గా అందరు సహజంగా జరిగేది. కానీ ఇప్పుడు కొంతమంది మీరు తెలుసుకుంటారు, ఇక్కడ మైనర్స్ కి మందు అమ్మడం చాలా నేరం సార్. మనోళ్ళు అక్కడ పని చేస్తా వాళ్ళకు రూల్స్ తెలియక పాపం ఏం చేస్తున్నారంటే మందు అమ్మేస్తున్నారు. మందు అమ్మేస్తేనే వీళ్ళు అరెస్ట్ చేసి బొక్కలు వేసేస్తున్నారు. ఇవన్నీ చేయకూడదని చాలా క్లియర్ గా ఉన్నాయి రూల్స్. మీరు ఎక్కడే కానీ పార్ట్ టైమ్ లో చేయకూడదు, మీరు స్టూడెంట్ చదువుకోవడానికి వచ్చారు, చదువుకొని పోండి అని చెప్తున్నారు. కానీ ఇలా చేయడం వల్ల మన ఇండియన్ కమ్యూనిటీకే చాలా ఇబ్బందిగా ఫీల్ అయిపోతున్నారు, చాలా ఎఫెక్ట్ అయిపోతుంది. దాని కారణంగానే ఇప్పుడు అన్ని వీసా రిజెక్షన్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి ఎక్కువ.
అలాగే అక్కడ పార్ట్ టైం ఉద్యోగాలు చేసే వాళ్ళ పరిస్థితి కూడా అంత బాగాలేదంటున్నారు కదా.
అట్లనే మీరు ఇందాక ఒక క్వశ్చన్,
మరి ఇప్పుడు పార్ట్ టైం జాబ్స్ అనేటటువంటి ఆశ లేకుండా డైరెక్ట్గా చదువు తర్వాత ఇండియా రావచ్చు అనేటటువంటి కాన్సెప్ట్ తోటి వచ్చే వాళ్ళకైతే పెద్ద ప్రాబ్లం లేదంటారా?
వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేదు సార్. కానీ మీరు ఇంకొకటి కూడా అందరికి మన ప్రేక్షకులకు కూడా ఒక రూల్ తెలియాలి సార్. ఇక్కడ ఏంటంటే ఒకసారి F1 student visa మీద వచ్చినప్పుడు మీకు 20 గంటలే వారానికి పనిచేసే హక్కు ఉంటుంది సార్, రైట్ ఉంటుంది. అట్లనే అదేంటి with in the college premises లోనే మీరు వర్క్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లైబ్రరీలో పనిచేయడము, లేకపోతే ఏదన్నా కాలేజ్ లోనే ఏదన్నా రెస్టారెంట్ ఉంటే వాళ్ళకి ఈటరీ ఉంటే దాంట్లో పనిచేయడము, దాంట్లో ఒకటే చేయాలి. మీరు బయటికి వెళ్ళి చేయడానికి F1 student visa వాళ్ళు అధికారం మనకి ఇవ్వలేదు. అలా చేయకోకుండా మనం బయట చేసే కొద్దీ మనకి ఏమైతుందంటే ఫ్యూచర్ లో కాన్సిక్వెన్సెస్ స్టార్ట్ అయిపోతాయి సార్. ఇక్కడ నార్మల్ గా డబ్బులు మనం తీసుకోవాలనుకుంటే వాడు రెస్టారెంట్ వాడు మన బ్యాంక్ అకౌంట్ కి పంపిస్తాడు. బ్యాంక్ అకౌంట్ ఏం చేస్తుంది, అది రికార్డ్ ఆన్ the record, మనం ఏం చేయలేం, దాన్ని మార్చలేము, మీరు మార్చలేరు, నేను మార్చలేము. ఒక్కసారి మనము ఇండియా నుండి అమెరికాకు వచ్చేటప్పుడు వాడికి ఒకేలా ఆఫీసర్ కి కొంచెం ఇబ్బందిగా వీడు డౌట్ గా అనిపించింది అనుకో, మన బ్యాంక్ రికార్డ్ తీస్తాడు, అడుగుతాడు ఈ డబ్బులు ఎందుకు వచ్చిందని. ఒకవేళ ఇది పార్ట్ టైం నుండి వచ్చిందని వాడు క్లియర్ గా అర్థమవుతుంది కదా సార్. ఇప్పుడు ఏం చేస్తాడు, వెనక్కి పంపించేస్తాడు వాడు.
ఓకే.
సో ఇలాంటివేవి మనం చేయకూడదు అంటున్నారు.
అట్లనే ఇక్కడ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ సార్ ఏంటంటే, అన్ని కోర్టులు ఒకేసారి ఒకే విధంగా జడ్జిమెంట్స్ ఇవ్వడం లేదు సార్.
Yes yes
అది ఇక్కడ ఒక ప్రాబ్లం గా ఉంది. ఇక్కడ ఎందుకు నేను చెప్తున్నానంటే, మొన్న ఏమైందంటే జార్జియా కోర్టు 133 మంది స్టూడెంట్స్ కి, అంటే వరల్డ్ వైడ్ స్టూడెంట్స్ కి టిఆర్ఓ టెంపరీ రెస్ట్రైనింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది సార్.
okay
అంటే ఏంటంటే మీరు మళ్ళా మీరు యథాతథిగా మీరు చదువుకుంటే చదువుకోండి, లేకపోతే పని చేస్తే పని చేయండి అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ నేనుండే స్టేట్, ఇప్పుడు ప్రస్తుతం నేను ఇండియానా స్టేట్ లో ఉంటాను సార్. ఇక్కడ కోర్టు రిజెక్ట్ చేసింది.
ఓకే.
సేమ్ అందరం అమెరికాలోనే ఉన్నాం, అందరినీ ఇమిగ్రేషన్ రూల్స్ మీదే మనల్ని అందరినీ డిపోర్ట్ చేయడానికి, అదే మన సెవీస్ ని టర్మినేట్ చేశారు. కానీ ఇక్కడ ఒకే పక్కన పక్కన స్టేట్సే వివిధ వివిధ రకాలమైన ఆర్డర్స్ ఇస్తుంటే మీరు అర్థం చేసుకోండి అంటే ఇక్కడ ఎలా లీగల్ గా ఇబ్బందికరంగా ఉంటుందో అని.
సో కోర్టు కోర్టుకి న్యాయం మారుతోంది.
ఇక్కడ ఎందుకు చెప్తాను, న్యాయం మారుతుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు స్టేట్ సపరేట్ సపరేట్ స్టేట్ కి సపరేట్ సపరేట్ రూల్స్ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ అధికారాలు, వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్స్ వేరే స్టేట్ ఫాలో కావాలని ఎక్కడ రూల్ లేదు sir. They don't have any binding.
Okay.
So వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జడ్జిమెంట్స్ ఇవ్వచ్చు, అంటే వాళ్ళ అధికారాలు ఉంటాయి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అధికారాలు ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఇంకొక చిన్న సింపుల్ గా ఇంకొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. మనము యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ అనేది విస్కాన్సిన్ స్టేట్ లో ఉంది సార్. అక్కడ ఏమైందంటే మన దాంట్లో కూడా మన భారతీయ విద్యార్థి, మన పిహెచ్డి స్టూడెంట్ దాంట్లో సెకండ్ ప్లెయింటిఫ్, అతను కూడా చాలా చాలా డేర్గా వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏప్రిల్ 11వ తేదీని తను ఫైల్ చేయడం జరిగింది. మన ఇండియన్ విద్యార్థి ఫస్ట్ విద్యార్థి సార్ తను ఫైల్ చేయడం, అంటే తనకు ఆర్డర్ రాలేదు. దాంట్లో జడ్జి ఒక విషయం అడుగుతాడు సార్, సరే మీరు మన ఇద్దరు ఎక్స్పీరియన్స్ లాయర్స్ నా ముందర ఉన్నారు, సరే మీరు సెవీస్ అనేది టర్మినేట్ చేశారు, వాళ్ళ స్టూడెంట్ స్టేటస్ అనేది రిమూవ్ చేశారు, వాళ్ళు ఇక్కడ లీగల్ గా ఉన్నారా ఇల్లీగల్ గా ఉన్నారా అని మీరు ఒకసారి ఆన్సర్ చేయండి అంటే వాళ్ళు ఆన్సర్ చేయలేకపోయారు.
ఓకే.
అంటే ఈ రూల్స్ అనేది అర్థం కావడం లేదు, ఎవరికి అర్థం కావడం లేదు అక్కడ.
Yes yes.
దాని వల్ల ఆన్సర్ చేయకపోవడం వల్ల వాళ్ళకు టిఆర్ఓ టెంపరీ రెస్ట్రైనింగ్ ఆర్డర్ ఇవ్వలేదు కోర్టు.
సో ఇప్పుడు శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఇన్ని పరిస్థితులు చూస్తున్నాం కదా, అంటే ఫస్ట్లో ట్రంప్ వచ్చిన కొత్తలో మన వాళ్ళని, అంటే అక్రమంగా వెళ్ళిన వాళ్ళని అక్రమ వలసదారులు అని చెప్పేసి కాళ్ళు చేతులకు బేడీలు వేసి పంపించిన దాఖలాలు. ఇప్పుడు అంత పరిస్థితి లేకపోయినా సరే మళ్ళీ ఏదో ఒక రకంగా మన విద్యార్థులను పంపించడం, అక్కడ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు పంపించడం, ఏదో రకంగా వీసాలు క్యాన్సిల్ చేయడం, ఇవన్నీ అంతో కొంత జరుగుతోంది.
ఇవన్నీ పక్కన పెడితే అసలు దీనికి పరిష్కార మార్గం ఏంటి? ఇప్పుడు అమెరికా పెడుతున్నారు అంటే ఖచ్చితంగా చదువు పూర్తి చేసుకొని రావాలి, లేదా అక్కడికి వెళ్ళి చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం చేసుకొని సెటిల్ అవ్వడానికి అవకాశం ఉండాలి. ఇవేవి లేకుండా దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా ట్రంప్ ఏ రోజు ఏ నిర్ణయం తీసుకుంటాడో, ఏ రోజు కొత్త రూల్స్ తీసుకొస్తాడో అనే భయంతో బతకటం కన్నా దీనికి సరైనటువంటి పరిష్కార మార్గం లేదా ఉంటే ఏంటది?
సార్ సార్ సరైన పరిష్కార మార్గం ఏంటంటే మనం ఏ చిన్న మిస్టేక్ చేయకోకుండా మనం మన పరిధిలో మనకిచ్చిన ఏమంటారు, మనకిచ్చిన స్వేచ్ఛలో మనం అక్కడ ఉండడమే చాలా బెటర్ అయిన పని. అంటే మనం ఏం చేయకూడదు సార్. అంటే మనిషి అదే మనిషి బతికే ఉంటాడు, కానీ మనం ఏమి చేసే హక్కులు లేకోకుండా ఉంటే
చిన్న సైజు ట్రాఫిక్ వైలేషన్ కూడా అక్కడ వీసాకి ప్రాబ్లం తీసుకొస్తుందంటే ఇంకెలా అండి?
ఇంకా మనం ఏం చేయలేం సార్. కొన్ని మనం ఇక్కడ వలస పక్షులం సార్. మనం బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళం అందరం, అంటే నేనైనా కానీ అందరైనా కానీ మనం ఏదో అమెరికన్ డ్రీమ్ కోసం వచ్చిన వాళ్ళము. సో దాన్ని సక్సీడ్ కావాలంటే కొంచెం మనం కూడా కొన్ని రూల్స్ చాలా స్ట్రిక్ట్ గా ఫాలో కావాలి.
ఎస్.
అంటే ఎందుకు నేను చెప్తున్నానంటే కోర్టు వివిధ సందర్భాల్లో సార్, అంటే ఫ్రమ్ the 1950 నుండి ఇంతవరకు వివిధ సందర్భాల్లో నాన్ ఇమిగ్రెంట్స్ గురించి, అంటే మన లాంటోళ్ళ గురించి కోర్టు వివిధ సందర్భాల్లో ఇంటర్ప్రిట్ చేయడం జరిగింది. అంటే మనకు హక్కులు ఉంటాయా లేవా అంటే ప్రాథమిక హక్కులు అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ, ఫ్రీడమ్ ఆఫ్ ట్రావెల్ కానీ, లేకపోతే freedom to do certain things కానీ అవన్నీ ఉంటాయా లేవా అని వివిధ సందర్భాల్లో కోర్టు చెప్పింది. కోర్టు ఏమని చెప్తుంది అంటే ఒక సందర్భంలో కోర్టు ఏమని చెప్పిందంటే మీరు ఒకసారి ఈ దేశంలో ఇది అడుగు పెట్టిన తర్వాత మీకు అన్ని హక్కులు ఉంటాయి అని చెప్తుంది. నెక్స్ట్ ఒక దాని తర్వాత ఒక నెక్స్ట్ 3 ఏళ్ల తర్వాత ఒక జడ్జ్మెంట్ లో కోర్టు కాదు కాదు మీకు సిటిజన్స్ కి ఈక్వల్ గా మీకు రైట్స్ ఉండవు, మీకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది కొంచెం తక్కువగా ఉంటది, ఇది మీరు ఎక్కువ అతిక్రమిస్తే మిమ్మల్ని డిపోర్ట్ చేసే అధికారం మా దగ్గర ఉందని చెప్తారు.
సో అదే దాని గురించి ఏం చెప్తారు మీరు? ఇప్పుడు కొంతమంది ట్రంప్కి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినందుకు వీసాలు క్యాన్సిల్ అయ్యాయి అంటున్నారు. ఆ తర్వాత హమాస్కి ఇంకొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఉన్నటువంటి దేశాలకి సపోర్ట్ చేసినా సరే వీసాలు క్యాన్సిల్ చేసి నిర్దాక్షిణ్యంగా పంపించారంటున్నారు కదా. సో ఆ విషయాల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కదా.
చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వన్ మోర్ ఇంకొక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే సార్, మన ఇండియన్స్ ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ కి అసలు సపోర్ట్ చేయరు సార్.
ఓకే.
అది one of the best thing. So ఏంటంటే ఏమైతుందంటే ఈ కొంచెం ఈ హమాస్ ఇవన్నీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ గా మన అందరూ అమెరికా గుర్తించబడింది. వాళ్ళకి ఎవరు దానికి సపోర్ట్ చేసినా కానీ అది it is against the national security.
అవును.
మనం ఎవరైనా కానీ దాన్ని సమర్థించకూడదు. ఒకసారి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ మీరు సపోర్ట్ చేస్తున్నారంటే, సేమ్ యాజ్ ఇప్పుడు మన ఇండియాలో ఉండేసి లష్కర్ థాయిలాండ్ కానీ వాళ్ళకి సపోర్ట్, పాకిస్తానీ మిలిటరీ వాళ్ళకి సపోర్ట్ చేసి ఎలా నేషనల్ సెక్యూరిటీకి ఆపోజిట్, ఇలానే వీళ్ళు కూడా అలా ఫీల్ అయిపోతున్నారు. హమాస్ కి సపోర్ట్ చేస్తే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కి మీరు సపోర్ట్ చేస్తున్నట్టు, ఇది నేషనల్ సెక్యూరిటీకి అగేన్స్ట్ అని వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. అది కదా కరెక్ట్ కాదు. అట్లనే ఇంకోటి ఏంటంటే సార్, మనం అందరూ చాలా మంది జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, మనం ఇక్కడ అమెరికాకి చదువుకోవడానికి వచ్చాం. మనం ఇక్కడ ఈ దేశంలో మనం ఏ నాయకుల్ని కానీ ఇక్కడ తీసుకున్న పాలసీస్ కానీ మనకి ఏమై ఇండైరెక్ట్ గా ఎఫెక్ట్ ఉండొచ్చు, కానీ డైరెక్ట్ గా ఏం ఎఫెక్ట్ ఉండవు. కానీ మనము కొంచెం క్రిటిసిజం ని మనం అనేది చాలా ఇంపార్టెంట్, అంటే ఏ గవర్నమెంట్ కానీ మనం కొంచెం లిమిట్స్ లో, మన లిమిట్స్ లో మనం ఉంటే చాలా బెటర్ అని నా సజెషన్ సార్ ఇక్కడ.
ఓకే, సో అక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు వాళ్ళ పని చదువుకోవటం మాత్రమే కాబట్టి చదువుకొని అక్కడ ఉన్నటువంటి రూల్స్ను నిక్కచ్చిగా పాటించి ఎలాంటి వైలేషన్స్ చేయకుండా, ముఖ్యంగా సోషల్ మీడియా వంటి వాటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే ట్రంప్ జమానాలో కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు, వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసుకొని తిరిగి రావచ్చు. ఒకవేళ ఇందుట్లో ఏది తప్పినా సరే ఇబ్బంది అంటారు, అంతేనా?
అవునవును,
రైట్.
అంతే sir.
Thank you Srinivas garu, me valuable time కేటాయించి అక్కడ ఉన్న తాజా పరిస్థితుల్ని వివరించి ముఖ్యంగా అక్కడికి వెళదాం అనుకుంటున్నటువంటి కొత్త విద్యార్థులకి మంచి విషయాలు తెలియజేశారు. Thank you very much అండి.
Yes, thank you sir, thanks.